Praise the Lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ క్రీస్తు మరణపు దినమును బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు సర్వ ప్రపంచమంతయు కూడా శుభ శుక్రవారముగా ప్రభువును సిలువ వేసే దినమును జ్ఞాపకం చేసుకుంటున్నారు. దేవుని పిల్లలుగా మనము కూడా ప్రభువు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సిలువలో పలికినటువంటి మాటలను మనము వింటూ దేవుని సన్నిధానములు ఎదగడానికి ప్రభువు కృప తోడైయుండునుగాక. ఆమెన్. దేవుని బిడ్డలుగా ప్రతి ఉదయం వాక్యము వింటున్న మీకు నా యొక్క చిన్న మనవి. నాకున్న పరిచర్య భారాన్ని బట్టి, కొంత పరిస్థితులు అనుకూలత లేని కారణాన్ని బట్టి రెండు వారాలు ఈ ఉదయకాలపు వాక్య ధ్యానమును ఆపుతూ ఉన్నాను. గనుక ప్రతిదినం వాక్యమినే బిడ్డలు ప్రార్థించండి. మీరు వాక్యాన్ని ఇంటికాడ తప్పనిసరిగా చదువుకొనండి. తిరిగి మరల ఖచ్చితముగా రెండు వారాల తర్వాత దీనిని కొనసాగిస్తాను. పరిచర్య కొరకు ప్రార్థించాలని దైవజనునిగా నా మనవి. అన్యదా ఏదీ కూడా భావించవద్దు. ఇది సేవకునిగా నా బాధ్యత గనుక తప్పనిసరిగా దీన్ని మరలా కొనసాగిస్తాను. ఈ రోజున ప్రభువు యొక్క శిలువ మరణపు దినము గనుక ఆయన ఎందుకు చనిపోయాడు, దేని కొరకు చనిపోయాడు అనే విషయాలను కొద్ది సమయం మనం విందాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాను. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాదయా సంకల్పమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున మీ సిలువ మరణమును జ్ఞాపకం చేసుకోవడానికి కృపా సహాయము దయచేయండి. మమ్ములను బలపరచండి.
వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. రక్షణ లేక నశించుచున్న ప్రతి ఆత్మను మీరు దర్శించండి. రక్షింపబడిన వారు కడవరకు దానిని కొనసాగించుకోవడానికై కృపతోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము ఈ దినమున ప్రభువారు ఎందుకు చనిపోయారో అన్న మాటను ధ్యానం చేయబోతున్నాం. అపోస్తులుడైన పౌలుగారు రోమా సంఘానికి ఈ పత్రికను రాస్తూ రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం, ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనములలో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ప్రభువు ఎందుకు చనిపోయాడు అనంటే, ఆరో వచనములో భక్తిహీనుల కొరకు చనిపోయాడని, ఎనిమిదో వచనములో పాపుల కొరకు చనిపోయాడని, తొమ్మిదో వచనములో ఉగ్రత నుండి రక్షించడానికి, మనల్ని నీతిమంతులుగా చేయడానికి, ఇంకా మనం ఆయనకు శత్రువులుగానే ఉండగానే మన కొరకు చనిపోయాడని పౌలు భక్తుడు ఎంతో శ్రేష్టమైన సంగతులను బయలుపరిచాడు. నిజమే, అనేక మంది యేసు ప్రభు దేవుడైతే ఎందుకు చనిపోయాడు అని అనుకుంటారు. లేక యేసు ప్రభు దేవుడైతే ఎందుకు ఆయన మరణించకుండా ఆగలేదు అనుకుంటారు. దేవునికి అసలు మరణమేమిటి అని అనుకుంటారు. ఇలాగున ఎంతోమంది పలు విధాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. అయితే మానవ ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. ప్రభువు మరణించడానికి గల కారణం మనమే. మన పాపముల నిమిత్తము ఆయన చనిపోయాడు. కారణం, ఒక వ్యక్తి ఆదాము అవ్వలు అనబడుతున్న ఆది తల్లిదండ్రుల యొక్క పాప దోషాన్ని బట్టి పాపిగా జన్మిస్తూ ఉన్నాడు. జన్మించిన వాడు పాపములోనే పెరుగుతూ, పాపములోనే నశిస్తూ, పాపములోనే మరణించి నిత్య నరకానికి వెళుతున్నాడు. అయితే నరకము నుండి ఒక మనిషి తప్పించబడాలి అంటే అతనికి పాప క్షమాపణ కలగాలి. రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ కలగదని దేవుని వాక్యం బోధిస్తుంది. ఆ రక్తం నిర్దోషమైన రక్తమై ఉండాలి, పవిత్రమైన రక్తమై ఉండాలి. భూమి మీద ఏ వ్యక్తి రక్తమైనా అది పాపముతో కూడింది. అందుకనే సర్వసృష్టికి కారణభూతుడును, మన జన్మకు మూలకారకుడును, మనలో ఉన్న ఆత్మకు జీవాధిపతి అయిన దేవుడే ఏ పాపమును కళంకమును అపవిత్రతను లేనివానిగా భూలోకమందు జన్మించి మన కొరకై యుక్త వయసు వచ్చే వరకు పెరిగి యవ్వన కాలమందు తన పవిత్ర రక్తాన్ని మన కొరకు సిలువలో చిందించాడు. ఎప్పుడైతే ఆయన సిలువలో మన కొరకు రక్తాన్ని చిందించాడో పాప శాపముల నుండి మనము విడిపించబడ్డాం. మనము బలహీనులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడని రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం సెలవిస్తుంది. నిజమే, మనము అనేక విషయాలలో బలహీనులం. మన బలహీనతలు ఎరిగిన ప్రభువు మన కొరకై ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. పాపము వలన వచ్చు జీతము మరణం. ఆ మరణము నిత్య నరకం. ఆ నిత్య నరకము నుండి తప్పించడానికే ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రియులారా, మరణం తరువాత ఏముంది అనుకునే వారికి దేవుని వాక్యము శ్రేష్టమైన సమాధానం చెబుతుంది. ఏ మత గ్రంథాలు కూడా మరణము తరువాత ఏముందో చెప్పలేదు. ఒకవేళ చెప్పినా మరో జన్మ ఉంది అన్నారే కానీ ఆ జన్మ ఏ రీతిగా ఉంటుంది అన్నటువంటి వివరణ లేదు. కానీ దేవుని వాక్యమయ్యున్న బైబిల్ మాత్రమే మనము మరణించిన తరువాత మరొక జీవితముందని, అది పరలోకములో నిత్యత్వమా లేక నిత్య అగ్నిగుండమా అనేది, మన అంతరంగ పురుషుడు యుగయుగములు అక్కడ ఉంటాడని, భూమి మీద మనము చేసిన పాప దోషాలకు ఫలితాన్ని అనుభవిస్తామని చాలా తేటగా దేవుని వాక్యం బోధించింది. మనలను తన సిలువ రక్తము చేత కడిగి నీతిమంతులిగా మార్చి రాబో ఉగ్రత నుండి తప్పించడానికి తనను తానే అర్పణగా ప్రభు అర్పించుకున్నాడు. ప్రభువుని మనము ఎరిగిన ఎడల ఆయన ఏ కార్యము ఎందుకు చేశాడో మనకు తెలుస్తుంది. కానీ అపవాది ప్రభువుని మనల్ని ఎరగనీయకుండా దుష్ప్రయ ప్రచారము చేసి ప్రభువుని లోకములో తక్కువారి దేవుడని, ఇతర మతస్థుల దేవుడని ఇలాగున హేళన చేసి మనుషులు సజీవుడైన దేవునిని తెలుసుకోనీయకుండా వాడు అడ్డుపడుతున్నాడు. కానీ ప్రియులారా, దేవునిని రుచి ఎరిగి తెలుసుకున్నప్పుడు ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో, మన ఎడల ఎంత ప్రేమ కనికరాన్ని కలిగి ఉన్నాడో మనకు అర్థమవుతుంది. మనము దేవునిని ప్రేమించామని కాదు, దేవుడే మొదటిగా మనల్ని ప్రేమించాడని యోహాను భక్తుడు మొదటి పత్రిక నాల్గవ అధ్యాయం తొమ్మిది పది వచనాలలో చక్కగా వ్రాశాడు.
మనం దేవుణ్ణి ప్రేమించామని కాదు, ఆయనే మొదట మనలను ప్రేమించి మన కొరకు ప్రాణమివ్వడానికి తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపాడు. ఆయన రక్షకుడు యేసు అనే పేరున లోకానికి వచ్చి మన అందరి కొరకు ఆయన తన యవ్వనకాలపు రక్తాన్ని చిందించాడు. మన పాపాన్ని ఆయన భరించి మనకు మారుగా సిలువలో తాను చనిపోయాడు. యేసు ప్రభువారిని బట్టి నిత్య ఆశీర్వాదము మనకు కలుగుతుంది. యేసు ప్రభువారిని బట్టి పరలోక ప్రవేశము మనకు దొరుకుతుంది. యేసు ప్రభువారిని బట్టి నిత్య అగ్నిగుండమైన నరకము నుండి తప్పించబడుతూ ఉన్నాం. ప్రియులారా, వాక్యము వింటున్న మీరు ప్రభువుని విశ్వసించండి, రక్షణ పొందండి. రాబో ఉగ్రత నుండి తప్పించబడాలి అంటే ఇది ఒక్కటే మార్గం. ఈరోజు సర్వ ప్రపంచమంతా ప్రభువు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సిలువలో ఆయన పలికిన మాటలను ధ్యానము చేస్తూ ఎంతగానో ప్రభు పాదాల దగ్గర కన్నీరు కారుస్తుంది. ఆయన వలె మనల్ని ప్రేమించిన వారు గాని, మన కొరకు ప్రాణము అర్పించిన వారు గాని ఎవరూ లేరు. ఆయన ఉచితముగానే నిత్య జీవాన్ని మనకిస్తున్నాడు. దానిని మనం పొందుకోవడానికి దేవుని యొద్దకు రావాలి. ఆయన ఎలాంటి ఘోర పాపినైనా క్షమించే మనసు కలిగిన కరుణా సంపన్నుడు. ఈ రోజున ఒకవేళ నువ్వు దేవునికి దూరముగా ఉన్నావేమో, కులమనో మతమనో లేక వేరే వేరే బలహీనతలను బట్టి, కానీ ప్రభువు నీ బలహీనతలు చూడటలేదు, కానీ నిన్ను చూస్తున్నాడు. నీవు ఆయనకు కావాలి. నిన్ను ఆయన తన స్వహస్తాలతో చేసుకున్నాడు. నీలో ఉన్న ప్రాణం, నీలో ఉన్న ఆత్మ ఆయనవి కనుక నీ కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు, తన యావత్ రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము చేత నిన్ను కొంటున్నాడు. దేవుని బిడ్డలుగా ప్రభువు సిలువ అనేది మన జీవితాలలో విలువను పెంచేది. ప్రభువు సిలువ మరణం మనకు పాప క్షమాపణను అను అనుగ్రహిస్తున్న ఇత్తడి బలిపీఠమది. దేవుని యొద్దకు రండి, ఆయన యొద్ద మీకు క్షమాపణ దొరుకుతుంది. అట్టి గొప్ప కృప ప్రభువు మన అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి మమ్ములను జ్ఞాపకం చేసుకుంటూ మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. ఈ దినమున సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నిచ్చి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.